పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ సమయంలో తెలంగాణ ఆడబిడ్డను కావాలనే బీజేపీ ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తుందని నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మండిపడ్డారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ శనివారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కంచర్ల భూపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈడీ అధికారులు ఎన్నిసార్లు పిలిచినా కూడా విచారణకు సహకరించిన కవితను అరెస్టు చేయమని చెప్పి ఎలా అరెస్టు చేశారని ఆయన ప్రశ్నించారు. ఈడీ అధికారులకు దమ్ముంటే మొదటగా మోదీని అరెస్టు చేయాలని, కార్పొరేట్ సంస్థల అధిపతి అయిన ఆదానికి శ్రీలంకలో దాదాపు ఐదారు వేల కోట్ల కాంట్రాక్టు ఇప్పించినందుకు మోడీని అరెస్టు చేయాలని, ఈ విషయాన్ని స్వయంగా ఆ దేశ అధ్యక్షుడే చెప్పాడని ఆయన అన్నారు. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ కుమ్మక్కై కవితను అరెస్టు చేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, కనగల్ ఎంపీపీ కరీం పాషా, రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, కటకం సత్తయ్య గౌడ్, మాజీ R O Male Saranya Reddy, municipal floor leader Abhimanyu Srinivas గారు, కౌన్సిలర్లు యామ దయాకర్, గణేష్, పీఏసీఎస్ చైర్మన్ వంగాల సహదేవరెడ్డి, నాగరత్నం రాజు, కోఆప్షన్ సభ్యులు జులాలుద్దీన్, రంజిత్, పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, నల్లగొండ, తిప్పర్తి, కనగల్ మండల అధ్యక్షులు దీప వెంకటరెడ్డి, రవీందర్ రెడ్డి, ఐతగోని యాదయ్య, వనపర్తి నాగేశ్వరరావు, లోడంగి గోవర్ధన్, బకరం వెంకన్న, సందినేని జనార్దన్ రావు, మెరుగు గోపి, అవినాష్, మహిళా నాయకులు కొండ స్వరూప, నర్రి రేణుక, వనపర్తి జ్యోతి తదితర మండల, గ్రామ స్థాయి ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితని ఈడీ అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఈరోజు నల్గొండ హెడ్ క్వార్టర్లో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం, అదేవిధంగా దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక తెలంగాణ ఆడబిడ్డని తెలంగాణ ఉద్యమంలో ప్రధానంగా పాల్గొన్నటువంటి ఆడబిడ్డని మరి ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. కల్వకుంట్ల కవిత చేసిన తప్పేందో ఒకసారి ఆలోచన చేయాలి. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా ఒక క్రిమినల్స్ ఒక క్రిమినల్ చేతిలో ఈ తెలంగాణ, మరి అదేవిధంగా భారతదేశం బందీ అయి కొట్టుకుని మిట్టులాడుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ ఒక దేశ ప్రధానిగా, ఒక అమిత్ షా ఒక హోమ్ మినిస్టర్గా, ఇద్దరు ఒక క్రిమినల్స్. వీళ్ళు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకోవడానికి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులను ఏదో రకంగా లొంగ తీసుకొని ఈడీలు బోడీలతోటి బెదిరింపులు చేసి అన్ని రాష్ట్రాలను ఏదో రకంగా హస్తగతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ ఒక ఇవాళ కవితను అరెస్ట్ చేసిండ్రు. మరి కవితను అరెస్ట్ చేసినటువంటి మీరు నరేంద్ర మోడీని కూడా ఎందుకు అరెస్ట్ చేయొద్దో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి కవిత కవిత చేసినటువంటి తప్పేందో, నరేంద్ర మోడీ చేసినటువంటి తప్పు తప్పు కాదా? ఒక శ్రీలంక దేశ ప్రధాని అయినటువంటి, దేశ అధ్యక్షుడైనటువంటి వ్యక్తే ఒక భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పితేనే ఐదారు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టుని నరేంద్ర ఆదానికి అప్పచెప్పినామని ఒక శ్రీలంక అధ్యక్షుడే చెప్పిండంటే, మరి నరేంద్ర మోడీ చేసినటువంటి మీడియేషన్ తప్పు కాదా? ఐదారు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కాంట్రాక్టుని ఆదానికి ఇప్పించుకున్నటువంటి నరేంద్ర మోడీని అరెస్ట్ చేయొద్దా? మరి ఒక కవిత చేసినటువంటి ఎంటిక మందము తప్పు లేనటువంటి దాన్ని మరి ఈరోజు ఐదారు వేల కోట్ల రూపాయల మధ్యవర్తిత్వాన్ని వహించినటువంటి నరేంద్ర మోడీని కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అక్రమ అరెస్టు ఏనాటికైనా బీజేపీకి, నరేంద్ర మోడీకి, అమిత్ షాకి ఏదో ఒక రోజు చుట్టుకోక తప్పదు. ఈ తెలంగాణ ఆడబిడ్డల పాపము ఉత్తక పోదు. ఈ తెలంగాణ ఆడబిడ్డ కంట్లో కన్నీళ్లు భారతీయ జనతా పార్టీ కూడా ఏదో ఒక రోజు విషాదం కాబోతుంది. వెంటనే ఒక తెలంగాణ ఆడబిడ్డ తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పాటు కోసం ప్రయత్నం చేసినటువంటి ఆడబిడ్డని అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి మీరు వెంటనే నిర్దోషిగా విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇట్లాంటి చర్యలు పాటుపడితే ఖబర్దార్ నల్గొండ జిల్లా ప్రజలు కానీ, అదేవిధంగా ఈ తెలంగాణ ప్రజలు కానీ, ఈ భారతదేశ ప్రజలు కానీ ఏదో ఒక రోజు నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. మరి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ పార్టీ జెండాని ఇబ్బంది పెట్టాలి, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని ఈ తెలంగాణ ప్రజలు గ్రహించి రెండు జాతీయ పార్టీలను ఏ విధంగా దెబ్బతీయాలనో ఆలోచన చేసి రెండు జాతీయ పార్టీలు కలిసి టిఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి క్రమాన్ని రేపు ఎన్నికల్లో బుద్ధి చెప్పబోతున్నారని కూడా తెలియజేసుకుంటూ, రేపటి ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ జెండా కారు గుర్తు గెలిచి ఆ రెండు పార్టీలకు ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పబోతుందో మరి రేపు ఎన్నికల్లో నిరూపించబోతుందని కూడా తెలియజేస్తూ, వెంటనే అక్రమ అరెస్ట్ అయినటువంటి కవితను విడుదల చేయాలని నల్గొండ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.